యూరోప్లో ఒక చిన్న సమావేశం జరిగింది. అదే కార్పొరేట్ స్థాయి సమావేశం. అక్కడ అందరూ కార్పొరేట్ సీఈఓలు దిగ్గజాలందరూ కూడా సమావేశానికి హాజరయ్యారు. అక్కడ ఒక ప్రశ్న వచ్చింది. ఆయన ఎవరైతే కండక్ట్ చేశారో ఆ సమావేశాన్ని కండక్ట్ చేసిన అతను ఒక ప్రశ్న వేశాడు. ఈ ప్రపంచంలో అత్యంత విలువైన ప్రదేశం ఏది అని ఒక ప్రశ్న వేశాడు. కార్పొరేట్ స్థాయిలో సీఈఓలు వాళ్ళందరూ ఉన్న చోట ఒక కవి కూడా ఆ సమావేశానికి వెళ్ళాడు. ఏదో ఫ్రెండ్ లాగా ఇట్లా మీలాగా వస్తే మీతో కలిసి వచ్చినట్టు ఒక ఫ్రెండ్ కూడా ఆ సమావేశానికి హాజరయ్యాడు. సుదీర్ఘ మంతనాలు పక్క వాళ్ళని అడుగుతుర్రు, అరే అత్యంత విలువైన ప్రదేశం ప్రపంచంలో ఏముంది? ఇక వాళ్ళ స్థాయి ఎట్లా ఉంటుందంటే బాగా డబ్బున్నదే అత్యంత విలువైంది అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కాబట్టి కోలార్ ప్రదేశం బాగా అక్కడ బంగారు గనులు ఉన్నాయి కాబట్టి వజ్రాలు దొరుకుతాయి కాబట్టి కోలార్ ప్రదేశం అత్యంత విలువైందని, ఇట్లా ఖనిజాలు మైనింగ్ ఉన్నటువంటి ప్రదేశాలు, అట్లా రకరకాలుగా తలా ఒకటి తమకు తోచినది చెప్పుకుంటూ వచ్చారు. ఎవరు ఆ ప్రశ్న వేసిన అతనికి కరెక్ట్ ఆన్సర్ చెప్పలే. చివరికి ఆయన చెప్పిండు, మీరేవి కరెక్ట్ చెప్పలేదు, నా ఆలోచనలో ఒకటే ఒక ప్రదేశం ఉంది, అది శ్మశానము అని. శ్మశానం ఎట్లా అవుతుంది విలువైన ప్రదేశము అంటే, ప్రపంచంలో అన్ని ప్రాణుల కంటే తెలివైన ప్రాణి మనిషి. మనిషి అంటే చంద్రమండలం మీద పోతాడు, ఇంకా రకరకాల ప్రయోగాలు చేస్తున్నాడు, ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాడు, రేపేం జరగబోతుందో తెలుసుకుంటున్నాడు, అన్ని తన చేతిలో ఆధీనంలో తీసుకోదలుచుకుంటున్నాడు, పంచభూతాల మీద ఆధిపత్యాన్ని చెలాయిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ మనిషి ఆ ఆలోచనలు ఇతరులకు పంచక పంచకుండా చనిపోతే వాడు తీసుకుపోయి శ్మశానంలో పెడుతున్నారు. ఇట్లా ఎంతో మస్తిష్కం ఉన్నటువంటి ఎంతోమంది మేధావుల యొక్క మెదడు ఈ శ్మశానంలో కలుస్తుంది కాబట్టి ఇదే అత్యంత విలువైనటువంటి ప్రదేశం అని చెప్పాడు. ఇప్పుడు ఇది ఎందుకు మీకు చెప్పినా అంటే, తల్లిదండ్రులు తమ పిల్లలతో చెప్పలేనటువంటి సంభాషణ కొన్ని మాటలు ఉంటాయి.
ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలనేటువంటి భావం నాకు ఒకటి ఉన్నది, నా ఆలోచన నా పక్క ఫ్రెండ్స్ చెప్పలేకపోతున్నా. కానీ తరగతి గదిలో ఉన్నటువంటి విద్యార్థికి టీచరు ఇప్పుడు ఉన్నదాన్ని బోధిస్తూ రేపు దాని ద్వారా నేర్చుకునేటువంటిది ఏంది, సమాజంలో మీరు ఎట్లా ఉండాలని సొసైటీకి ఒక పిల్లర్ లాగా జాతి నిర్మాత అంటారు టీచర్ని. ఆ విధంగా మిమ్మల్ని మీ ఒక తరగతి గదిలో నలభై యాభై మంది ఉంటే ఆ నలభై యాభై మందిని ఒక శిల్పాల్లా చెక్కి పంపిస్తాడు తన ఆలోచనలతో. సో కాబట్టి ఈ ఆలోచనలు పంచుకునేటువంటి మనిషి యొక్క ఏదైతే స్థలం ఉందో బడి, అది ఇంకా గొప్పది. నిజానికి నేను ఇక్కడికి రావడానికి వెంకటేష్ సారు ప్రధాన కారణం. వాస్తవానికి ఇంతకుముందు అనుకున్నట్టు మీకు నాకు అప్పట్లో కూడా ఒక ఐదారేళ్ల తేడాతో నేను ఇక్కడికి స్కూల్లోకి వచ్చిన. నేను స్కూలుకు రావడానికి నేను ఒక కారణం అనుకుంటే, ఇందాక మన సూర్యనారాయణ రెడ్డి సారు ఒక మాట చెప్పాడు అక్కడ, మీరు ఈ స్కూల్లోకి రావడానికి ఒక ముందు ముందు ఒక పరిణామం జరిగింది అని. సరే, ఏదేమైనా నేను స్కూల్లోకి రావడానికి ఒక అవకాశం ఏర్పడింది. అక్కడ ఇక్కడ స్టాఫ్ తక్కువగా ఉండటం, కొంత సబ్జెక్టు బోధించాల్సినటువంటి విషయంలో నేను అప్పటికే బీఈడి చేయాలి కాబట్టి ఇంకో నారాయణ సార్ ఉండే మనకు అప్పుడు. ఆ సార్ కూడా ఏమన్నాడంటే, మీరు ఇక్కడ లెసన్ ప్లాన్ అవన్నీ తయారు చేసుకొని చెప్తే ఇక్కడ అటెండెన్స్ చేస్తే మీకు ఫర్దర్ బీఈడీలో ఉపయోగపడుతుంది అని చెప్పేసి అంటే, ఆ క్రమంలో నేను స్కూల్లోకి విద్యా కమిటీ టీచర్గా వచ్చిన. అట్లా నాకు మీకు అనుబంధం ఏర్పడింది. నేను కూడా ఆ ఒరవడిలో తిరుగుతూ నా విజ్ఞానాన్ని పెంచుకున్నా, మీకు విజ్ఞానం చదువు అనేది దానికి ప్రశ్న తోడైతే జ్ఞానం వస్తుంది. మనకు ప్రశ్న లేకపోతే జ్ఞానం రాదు. దాన్ని ఎప్పటికైనా సరే ప్రశ్నించాలి, దాని నుంచి జ్ఞానం నేర్చుకోవాలి. పుస్తకాలు చదివిందంతా జ్ఞానం కాదు, అది తెలివి మాత్రం. ఎరుక అంటారు దాన్ని, అచ్చ తెలంగాణ భాషలో ఎరుక. ఆ ఎరుకని జ్ఞానంగా మార్చుకోవడానికి ప్రశ్న అవసరం. మీ పిల్లల్నికి మార్గదర్శకులుగా ఉంటూ మేము ఇక్కడ బడిలో చెప్పినటువంటి దానికి కృతజ్ఞతగా మీరు ఈరోజు పిలిచినందుకు ఇంకొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళు ఇట్లాంటి టైంలో మీరు కూడా చెప్పండి, ఇంకా మీ సీనియర్స్ కానీ మీకు ఇంకా జూనియర్స్ కానీ ఉంటే ఇట్లాంటి టైంలో తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే రాగలిగే స్థితి ఉంటే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకు చిన్న సత్కారం చేస్తే వాళ్ళు ఆనందంతో ఉపయోగిపోతారు. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
కొలీగ్స్, సహ ఉపాధ్యాయులు మరియు నా ప్రియమైన నీలాయిగూడెం విద్యార్థిని విద్యార్థులు, మీరు ఈ గెట్ టుగెదర్ పెట్టి మీరెంత సంతోషంగా ఈ ఈ సమయాన్ని ఎంత ఆహ్లాదకరంగా, ఎంత ఉత్సాహంగా మీరు దీన్ని పొందుతున్నారో నాకు కూడా అంతకంటే ఎక్కువ సంతోషం. మీరు ఎంతమందిని నేను నా కళ్ళతోనే చూస్తున్నందుకు నేను ఆ దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
తొంభై ఒకటి తొంభై రెండు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషకరం. తర్వాత నేను ఒకటే చిన్న విషయం చెప్పి బంద్ చేస్తాను. మీలో ఇంకా కొంతమంది రాలేదు, పది పదిహేను మంది దాకా రానట్టు అనిపిస్తుంది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఇదే స్నేహభావం మీ అయిపోయేంత వరకు ఉంచుకోండి. ఒకరితో ఒకరికి సంబంధాలు మెరుగుపరచుకోండి. తగిన సహాయం ఎవరికన్నా ఆర్థిక సహాయం కానీ ఇంకేదైనా సహాయం ఉంటే ఆ సహాయం చేయడానికి తోడ్పాటు ఇవ్వండి. నేను ఎక్కువ మాట్లాడలేను కాబట్టి ఇంతటితో సంతోషం.
అట్లా మీరు అన్న మాటల ప్రకారం మేము ఖచ్చితంగా ఆర్థిక సాయం చేసుకుంటుంటాం. ఈరోజు ఈ భోజనాలకైన ఖర్చు మొత్తం నేనే పెట్టుకుంటానని కోరుచున్నాను. రైట్.
సభకు నమస్కారం. ముందుగా ఎంతో ఓపికతో ఎంతో కష్ట నష్టాలకు ఎదుర్కొని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు మా పాత శిష్యులు, పాత కొలీగ్స్ అందరం కలుసుకుని ఏర్పాటు చేసినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఒక రెండే రెండు మాటలు చెప్పదలుచుకున్నా. ఇంత క్రితం ఎవరో మన శిష్యురాలు హౌస్ వైఫ్ అని అన్నారు. మన సమాజంలో రైతు, హౌస్ వైఫ్ వీళ్ళిద్దరూ చాలా ముఖ్యమైన వాళ్ళు. హౌస్ రైతు పండిస్తేనే హౌస్ వైఫ్ వంట చేస్తుంది, రైతు పండిస్తేనే హౌస్ వైఫ్ వంట చేస్తుంది. రైతు పండించకుంటే పంట రాదు, ధాన్యం రాదు. ఇంట్లో ఆమె హౌస్ వైఫ్ వండకుంటే మన కడుపు నిండదు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ రెండు వృత్తులు చాలా కీలకమైనవి. వాటిని ఎప్పుడు మనం నిరుత్సాహంగా చూ చూడవద్దు. మనం ఏ పని చేసినా ఆ పని పట్ల గౌరవభావం ఉంచాలి. ఇక తర్వాత నేను ఒక ఉపాధ్యాయునిగా మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఏ వృత్తిలో ఉన్నా ఏది చేసినా, నేను ఎకనామిక్స్ కూడా చెప్తా కాబట్టి మీరు ఒక వంద రూపాయలు సంపాదిస్తే తప్పనిసరిగా ఇరవై రూపాయలు పొదుపు చేయండి. భవిష్యత్తులో ఎలాంటి ఎలాంటి కష్టాలు వస్తాయో మనకు తెలియదు. కాబట్టి పొదుపు సూత్రం చాలా అవసరం. పొదుపు లేకపోతే జీవితం తలకిందులు అవుతుంది. కాబట్టి మనం ఒకళ్ళని చూసి ఏ ఎలాంటి నిరుత్సాహం చెందకూడదు. ఒకళ్ళకి ఐశ్వర్యం ఉంటుంది, ఒకళ్ళకి అధికారం ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి సమాజంలో వ్యక్తులు. కాబట్టి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి కృషి చేస్తూ ఈనాటి ఈ సమావేశాన్ని పిలిచినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ యొక్క కార్యక్రమానికి చేసిన విద్యార్థిని విద్యార్థులు అంటే ఒకప్పుడు తొంభై ఒకటి తొంభై రెండులో అందరికీ కూడా మీకు శుభాకాంక్షలు. ఈ యొక్క విద్యా పాఠశాల ఉపాధ్యాయుల అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, మీరు చెప్పేది మేము చెప్పేది అంతా కూడా మా అల్లుడైన ఎస్కే ఉస్మాన్ ఉస్మాన్ సారు చెప్పడం జరిగింది. ఇక మేము చెప్పేది ఏమి లేదన్న భావనే మాకు కలుగుతుంది. కాబట్టి మన యొక్క ఉపాధ్యాయులు కూడా మీకు చెప్పిన వాళ్ళు సరైన సూచనలు కూడా ఇచ్చిర్రు. నేను మరి మీకు అసలు హిందీ బోధించనో బోధించలేదో నాకంత తెలియదు. అప్పటికి సీనియర్ సారు కూడా ఉన్నాడు, ఇంకా జనార్దన్ రావు సారు, తర్వాత ఇంకా నజీరుద్దీన్ సారు ఉండి ఉండొచ్చు. కాబట్టి మీకు ఒకవేళ చెప్తే ఎయిత్ క్లాసు చెప్పినేమో, అంతేగాని మిగతా క్లాసులు నేను చెప్పలేదు. కాబట్టి మరి నా అనుభవం కూడా మీకు తక్కువనే ఉందని చెప్పుకోవాలి. ఇకపోతే మీ కుటుంబ విషయాల్లో కూడా మరి చాలా వరకు జర అభివృద్ధిలోనే ఉన్నట్టుగా ఇప్పుడు చెప్పటాలు వల్ల తెలుస్తుంది. అదేవిధంగా ఇంకా మీరు శాయశక్తులా మీ యొక్క కుటుంబ పిల్లల్ని కానీ, తర్వాత మీ కుటుంబ విషయాల్లో కానీ చక్కగా శ్రద్ధతోటి ఇంకా ఇంట్రెస్ట్గా ఇచ్చేసి డెవలప్ కావాలని కోరుకుంటూ, ఇక మీ శేష జీవితం ఇంకా చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తుంది.
ప్రియమైన విద్యార్థులు మరియు స్టేజీని అలంకరించినటువంటి యొక్క నా తోటి గౌరవ ఉపాధ్యాయ సోదరులు, ఈ యొక్క స్టేజీని అలంకరించినటువంటి ఉపాధ్యాయులలో అందరం కూడా కలిసి పెలిసి మేము పనిచేసినాము. ఒక సారు ఒక మ్యాథ్స్ టీచరు యోగానందం సారు ఒకరు, నారాయణ రెడ్డి సారు ఒకరు. కొత్తగా మేము పనిచేసేటప్పుడు మిగతా అందరూ కూడా మేము పనిచేసినాము. అందరం కూడా ఒక టీం వర్క్ లాగా చాలా చక్కగా పనిచేసినాము. మీరు ఈ ఏర్పాటు చేసుకున్నందుకు మమ్మలను ముప్పై మూడు సంవత్సరములు గుర్తుంచుకొని మమ్మల్ని శ్రద్ధగా మీరు పిలిచి సన్మానం చేసినందుకు మీకు కృతజ్ఞతలు మరియు ఆశీస్సులు. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంది అంటే కొత్త సంవత్సరం, ఆంగ్ల సంవత్సరం రెండు వేల ఐదు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు మరియు తెలుగు సంవత్సరం శుభాకాంక్షలు. విశ్వాస సంవత్సరం మీ అందరి కూడా శుభాకాంక్షలు. విశ్వాస సంవత్సరం రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదు అందరూ కూడా మీ అందరూ కూడా ప్రత్యేకంగా మీకు తెలియజేసిన అంటే మీ యొక్క నేను చెప్పేది మాట్లాడేది ఏంటంటే మీ అందరం కూడా ఇండివిజువల్గా ప్రతి ఒక్కళ్ళం కూడా నేను అందరితోటి మాట్లాడినా మీరు యొక్క అనుభవాలే మీకు గురువులు, మన అనుభవాలే మాకు గురువులు. మీ అనుభవం బట్టే కొంతమంది అమ్మాయిలు చెప్పిండ్రు. మనం మనకు ముఖ్యంగా యాంకర్ మన శిష్యుడు ఉస్మాన్ యాంకర్ బ్రహ్మాండంగా దొరికిండు, మంచిగా యాంకర్ దొరికిండయా. అబ్బా అందరు టీచర్ల గురించి చాలా చక్కగా వర్ణించుకుంటూ ఉపోద్ఘాతంతో చాలా మంచిగా చెప్పిండ్రు. మన కృతజ్ఞతలు చెప్తున్న మన ఉస్మాన్ సారు మన టీచర్లో ఒక అల్లుడు కూడా మన స్కూల్లో, మిగతా వాళ్ళంతా కూడా అందరు కూడా అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఎంతో అనుభవం ఉన్నది. మీ యొక్క అనుభవాన్ని నాకేమనిపించింది, మీ పిల్లలు ఏం చదువుతుందమ్మా నాన్న, ఏం చదువుతున్నాయంటే అందరూ టెక్కులే, టెక్కు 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 అంటే బీటెక్లు సాఫ్ట్వేర్లు. బా అంటే అప్పుడు మేము చెప్పిన చదువులకు మీ యొక్క అనుభవాలను రంగరించి మేము చదవలేదని ఎంటబడి వాళ్ళను చక్కగా ఇప్పటి రోజుల్లాగా సాఫ్ట్వేర్ చేసినందుకు మీరు పిల్లలందరూ కూడా ఏం చేయను software sir sir tech tech సంతోషం, మీరందరూ కూడా టెక్ అయిపోయిండ్రు, సంతోషం, సాఫ్ట్వేర్ అయిపోయిండ్రు. ఇప్పటి చదువుతో పాటుగా మీ అనుభవాలను కూడా క్రోడీకరించి ఇప్పుడు నేను చెప్తే మీ అనుభవాలే మీ గురువులు. మీరు చెప్పేది ఇప్పుడు ఏంది సార్ ఏం చెప్పినా ఇప్పుడు కూడా ఇంకా మాకు పాఠాలు చెప్తారా ఏంది ఈ సాగర్రావు సారు ఇంకా మాకు తెలుగు పద్యాలు చెప్తారా, గ్రామర్ చెప్తారా, ఉస్మాని అన్నీ చెప్పిండు, గ్రామర్ చెప్పిండు, సవర్ణ తెలుగు కూడా సార్ చెప్పిండు, చంద చెప్పిండు. ఇది మన పాఠశాలకు ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నటువంటి నడుస్తున్నటువంటి యొక్క మన ప్రధానోపాధ్యాయులు మేము మేము పనిచేసేటప్పుడు కూడా అతను కూడా కోవర్కర్గా మనకు మంచిగా పనిచేసిండు. చాలా అతను ఇప్పుడు నాకు చూస్తుంటే హెడ్ మాస్టర్ అంటే ఒకప్పుడు హెడ్ మాస్టర్ అంటే నాలాగా నెత్తి నెట్టిగా తెల్లట ఆయన ఉంటాడు, కానీ ఇప్పుడు మనం యంగ్ ఉపాధ్యాయ ప్రధాన ఉపాధ్యాయులుగా అవపడుతున్నాడు.
మన ప్రధానోపాధ్యాయులు ఆ గంగాధరుడు ఆ పేరులోనే ఉన్నది పెన్నిది అన్నట్టు ఆ గంగాధర యొక్క ఫ్యామిలీ కూడా నా శిష్యురాలే. రమ కూడా చెప్పింది, ఆయన తెలుగు నా సబ్జెక్టే చెప్పింది. చాలా సంతోషం. మీరందరూ కూడా ఎంతో ఓపిక ఓర్పుతోటి ఇంత వాటిని ఉండటం కూడా ఎంతో అదృష్టము. ఈ రోజు యొక్క పూర్వ విద్యార్థుల యొక్క సమ్మిళితం అపూర్వ ఆనంద హేర్ ఆనంద యొక్క సమ్మిళితం అని నేను అనుకుంటున్నా. మేము రిటైర్డ్ అయి నేను ట్వంటీ ఇయర్స్ అయిందబ్బా. నాకు ఈ యొక్క నీలాయిగూడెం ఎంతో అనుబంధం అనిపిస్తుంది. ఎందుకు సార్ అంటే పన్నెండేళ్ళు పనిచేసిన, ఇప్పటి రోజులు ఎవరు పనిచేస్తలేరు. ఒకటే స్కూల్లో ఒకటే ఊళ్ళో ఫైవ్ ఇయర్స్ త్రీ ఇయర్స్ కన్నా ఎక్కువ పనిచేస్తలేరు. అయితే నాకు ఇన్నేళ్ళు పనిచేసిన కాబట్టి మీ విద్యార్థులు నాకు దాదాపుగా ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ టచ్లో ఉంటారు. మిర్యాలగూడ దగ్గర పట్లే నేను ఉంటున్నాను. అందరు కూడా నాకు కలుస్తూ ఉంటుంటారు. అనుబంధము ఇప్పటికీ మన దగ్గర తుమ్మడంలో పద్నాలుగేళ్ళు పనిచేసిన, ఇక్కడ పన్నెండేళ్ళు చేసిన, పుట్టపాకల మూడేళ్ళు పనిచేసిన, ఉట్లపల్లి మూడేళ్ళు చేసిన, ఉట్లపల్లి నుంచి రెండు వేల ఐదులో రిటైర్డ్ అయినా. అయితే ఇక్కడ అనుబంధం ఇంకొకటి ఏంది అంటే ఇప్పుడు ఇద్దరి అనుబంధం చెప్పిన మన గంగాధర్ సారు నాతో పాటు కూడా పనిచేసిండు. ఆయన భార్య కూడా ఫ్యామిలీ కూడా నా శిష్యురాలు, మన త్రిపురారంలో తెలుగు స్కూల్ అసిస్టెంట్గా పనిచేసింది. రెండు. మూడోది నా ప్లేస్ బదులు నా ప్లేస్లో ప్రస్తుతం నా కొడుకు విజయ్ కుమార్ అనే ఇతను తెలుగు టీచర్గా ప్రస్తుతం పనిచేసి నాకు ఇదొక అనుబంధం, అనుభూతి, అనుబంధం నాకు నడుస్తూ ఉన్నది. ఇది ఒక సంతోషకరమైన విషయం. మీ అందరు కూడా మన ఉపాధ్యాయులు విద్యార్థులకు ఉన్నటువంటి యొక్క అవినాభావ సంబంధము చాలా ఉన్నది. చెప్పుకోబోతుంటే గంటల తరబడి అవుతుంది, ఎండ అయిపోయింది, ఇంకా చెప్తున్న సార్ మాకు అనుకుంటాడు. ఒక గేయంలో షార్ట్ అండ్ స్వీట్గా చెప్తా. మేము ఏంది కొట్టినా తిట్టినా ఉపాధ్యాయులు ఎలాంటి వాడంటే మీకు మాకున్న అనుబంధం తెలుగులో టీచర్ అన్నందుకు రెండు గేయాలు వినిపించి ఒక ఐదు నిమిషాలు సంక్షిప్తంగానే ముగిస్తా.
లేట్ చేయకూడదు సార్, పోతరాళ్ళు.
అంతేనా? ఏ ఏం పో సార్, నే కాదు సార్, నేనంటే చాలా అభిమానం మా పిల్లలకు. వాళ్ళు పోరు సార్, ఇంకా గంట చెప్తే సార్ సాగరా సార్ చెప్పండి అంటారు వాళ్ళు. నాకు ఆ అభిమానం ఉన్న వాళ్ళు నా ఎందు. ఉపాధ్యాయుడు ఎలాంటి వాడు, విద్యార్థులకు ఉపాధ్యాయుడు యొక్క అనుబంధం ఏంటి అనేది చెప్పి ఆ చిన్న సులభ శైలి ఉంది. వృత్తులందు పవిత్రమౌ వృత్తి అనంగా జ్ఞాన మార్గంబు చూప విజ్ఞాన కనిగిన్ ఎందరో శిష్యులం దీర్చు ఋషి అనంగా ఇలా వెలుగున్ ఉపాధ్యాయుడున్ ఎంతో గనుండు. తర్వాత గురు శిష్యుల యొక్క అనుబంధం ఎలాంటిదే అంటే, గురువుల్ శిష్యులలో గుండెలలో ఉండ గుడిగట్టి వారిని కొలుచువారు శిష్యుల గురువులన్ శిక్షణ మెల్ల ఆ శిష్యుల్ వరములనందు చేత్రు కొట్టినన్ తిట్టినా కోపమే చూపినా వారి నడతందిదున్ దారిన్ గురువు.
తల్లిదండ్రుల పిదప తానే మార్గంబునయిన్ జ్ఞాన బోధన చేయు మాననీయుండు. అంతే కదా, మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య, తల్లి తండ్రి తర్వాత గురువు. గురువు కొడుతుంటాడు, తిడుతుంటాడు, మీ మంచి మార్గం చూపించటే కానీ వేరే మీరు అనుకుంటారు సాగరా సార్ కొట్టిండు తిట్టిండు, మరి నాకు గుర్తు లేదా, మీరైతే గుర్తుంటుంది. ఒకసారి స్టూడెంట్ చెప్పిండు అది. తర్వాత ఇట్టి గురువుల్ మార్గంబున్ ఎప్పటికి నెమరువేయు, ఇట్టి గురువుల్ మార్గంబు ఎప్పటికి నెమరువేయు విద్యార్థులు నీతి ఖ్యాతిన్ నిత్యంబు అభినందన చెంది నెగిదరన్ నిత్యంబు ప్రవర్ధనమానమై నిలిచియుండన్. ఇవి ఒకటే కొద్దిగానే ఉన్నది తేట ఇది. పూర్వ విద్యార్థి బృందంబు పూనుకొనిన్, పూర్వ విద్యార్థి బృందంబు పూనుకొనిన్ నేడు నీలాయి గూడమునందు వేడుకగన్ జరుపు సన్మాన సభ ఇదిన్ గురువులకున్ వారికి దిన్ తపస్సు యశస్సు చిర యశస్సున్. మీ అందరు కూడా ఎంతో ఆశీస్సులు చెప్తున్నా. ఆ యొక్క మన సార్ చెప్పినట్టుగా మాతృదేవ పితృదేవ అన్నట్టుగా ఉంటాయి కానీ అది స్లోకన్ స్లోకన్స్ లాగానే ఉన్నదమ్మా. చెప్తే మీరు వేరే అర్థం చేసుకోండి. నేను చూస్తున్న వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయినాయి. తల్లిదండ్రులు రేపటినాడు వాళ్ళ యొక్క పరిస్థితి, రేపు మన పిల్లలు కూడా అంతే రాకుండా మన వరకు రాకుండా చూసుకుంటే బాగుంటుందో అని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటున్నా. ఇక మన పాఠశాల ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో, మన పాఠశాల ఇంత ఇంత వటుడు ఇంత అన్నట్టు మన పాఠశాల చాలా అభివృద్ధి చెందింది. రూములు కట్టిండు, మంచిగా చెట్లు బాగా అభివృద్ధి చెందింది. మీరు కూడా అలానే అభివృద్ధి చెందింది, ఇంత ఇంత వటుడు ఇంత అన్నట్టుగా మీరందరూ కూడా చాలా చక్కగా అభివృద్ధి చెందింది. క్రమశిక్షణతోటి మీ విద్యార్థులు పిల్లలకు మీకు మంచిగా చదువు నేర్పించిండ్రు. పిల్ల పాపలతో మీ అందరికీ కూడా శుభ ఆశీస్సులు. మీ అందరు కూడా పిల్ల పాపలతోటి ఆయురారోగ్యంతో అష్టౌషయంతో చక్కగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని యొక్క కోరుకుంటూ ఆ సుఖినో భవంతు, లోకో సుఖిన స్వస్తి ప్రజాభ్యాం స్వల్ప స్వపరిపాలన అందరు కూడా ఆయురారోగ్యం ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇంతతోటి నేను ముగిస్తున్నాను.
అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అయితే నేను మాత్రం ఇంతవరకు బాగానే ఉన్నాను, కానీ ఈ మధ్యనే నాకు కొంచెం ఆరోగ్యం దెబ్బతిని ఎక్కువ నేను సేవ చేయ చేయలేకపోతున్నాను. నేను నాకు బాగానే ఉన్నది ఇది. అందుకని మీ అందరికీ ఈ పాఠశాల నన్ను గుర్తుపెట్టుకున్న గౌరవం గౌరవించినందుకు చాలా హ్యాపీ. ఇంకా నేను ఎంతో సేవ సేవ చేసేది ఉండే కానీ పోలేదు. నేను ఇక్కడి నుండి నల్గొండ జూనియర్ కాలేజీలో హెడ్ మాస్టర్గా నేను నాలుగేళ్ళు నాలుగేళ్ళు నేను పనిచేశాను అక్కడనే. అక్కడి నుంచి రిటైర్ అయినాను. ఆ జూనియర్ కాలేజీ నుంచే నాకు ఆనాడు గొప్ప అవార్డు వచ్చింది. ఓ ప్రధాన ఉపాధ్యాయుడు అని గొప్ప అవార్డు రావటం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ ఏంటంటే ఈ జిల్లా ఉపాధ్యాయుల ప్రధాన ఉపాధ్యాయుల నలుగురు అవార్డు ఇస్తే నాకు ఒకటి, నాకు చాలా హ్యాపీ ఉంది. ఇంకా సేవ చేయవలసి ఉండే కానీ నాకు సేవ చేయలేకపోతున్నాను. ఇప్పుడు కూడా నాకు మొన్న నిన్న మొన్ననే కొద్దిగా యాక్సిడెంట్ అయింది. నాకు ఆ యాక్సిడెంట్ రాలేక ఇక్కడ రాలే రాలేని పరిస్థితి ఉండే కానీ మీ విద్యార్థులు మీ మిత్రులందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేసి తీసుకొని వచ్చినందుకు చాలా సంతోషము. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తున్నాను. Thanks. ప్రియమైన విద్యార్థులు మరియు ఈ పాఠశాల యొక్క ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు వీరందరూ ఇలాంటి కార్యక్రమం నిర్వహించి అందరినీ ఉత్తేజపరిచినందుకు చాలా సంతోషం. అది మామూలు విషయమేం కాదు. నన్ను గుర్తు చేస్తున్నారు. ఉపాధ్యాయులు చేసినటువంటి సేవలను, విద్యార్థులు చేసినటువంటి గొప్పతనాన్ని వీళ్ళు ఎక్కువగా
అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ముప్పై మూడు సంవత్సరాల తర్వాత కూడా మనం గురువులను తీసుకు ఇక్కడ వేదిక మీద కూర్చోబెట్టి ఇంత గౌరవంగా సన్మానిస్తున్నాం అంటే దాదాపు ఆ తర్వాత రాను రాను గురువుల మీద గౌరవం తగ్గిపోయింది. అంటే అప్పుడు గురువు గారు మనకు నేర్పిన విద్యతో పాటుగా విలువలు మనలో ఇంకా ఉన్నాయి కాబట్టి ఆ నైతిక వాల్యూస్ మనలో అప్పుడు అంటే చదువు ఒకటే కాదు, మనలో ఉన్న వాల్యూస్, కుటుంబం అంటే ఏమిటి, సమాజం అంటే ఏమిటి, కుటుంబంలో తల్లిదండ్రులు ఎలా చూసుకోవాలి, ఇరుగు పొరుగు వారిని ఎలా గౌరవించాలి అని వాళ్ళు చక్కగా, అంటే ఇంత నాయక సార్ చెప్పిండు ఏమని, నిజమైన ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా చదువు ఒకటే చెప్పడు, ప్రపంచం మొత్తాన్ని కూడా మన క్లాస్ రూమ్ తీసుకురాగలిగిన వాడు నిజమైన ఉపాధ్యాయుడు. మ్యాథ్స్ టీచర్ మ్యాథ్స్ చెప్పుకొని వెళ్ళిపోతే అంతవరకే పరిమితం, ఒక సైన్స్ టీచర్ సైన్స్ వరకే బోధించి వెళ్ళిపోతే అంతవరకే గుర్తుపెట్టుకుంటాం. అదే ఒక టీచర్ ప్రపంచంలో జరిగే పరిణామాలు ఎప్పటికప్పుడు మనం ముందుంచగలిగితే జ్ఞానం పెరుగుతుంది. అంటే చదువు వేరు, జ్ఞానం వేరు. జ్ఞానం ఏం నేర్పిస్తుందంటే మనం ఎలా బ్రతకాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా నివసించాలి అని నేర్పేదే జ్ఞానం. ఆ జ్ఞానం గల జీవి ఎప్పుడు కూడా విలువలు మర్చిపోడు, గురువులు మర్చిపోడు, ఫ్రెండ్స్ని మర్చిపోడు, ఆపదలో ఉండేవారు ఎవరైనా కూడా ఆదుకోవడానికి ముందుకు వచ్చేవాడే నిజమైన జీవి. అలాంటి జ్ఞానాన్ని బోధించేవాడు నిజమైన గురువు. కాబట్టి మనకు ఆనాడు అలాంటి నిజమైన వాల్యూస్ నేర్పించారు కాబట్టి, నిజమైన విలువలు నేర్పించారు కాబట్టి చూడండి, ముప్పై ఏళ్ళ తర్వాత మనకు మనకు కూడా పిల్లలు ఇంజనీరింగ్ చేస్తున్నారు, కొంతమంది నాయనమ్మలు అయ్యారు, కొందరు తాతయ్యలు కూడా అయ్యారు. అయినా కూడా మనం తీసుకొచ్చి ఎక్కడో నల్లగొండ నుంచి ఎక్కడో కూడా వాళ్ళ ఆరోగ్యం సహకరించకపోయినా కూడా మనం తీసుకొచ్చి గౌరవించుకున్నామంటే అది మన యొక్క వాళ్ళు నేర్పిన విద్యాబుద్ధులు. అయితే ఏ గురువుకైనా కూడా ఒకటి ఉంటుంది ఆనందం, ఆయనకు చదువు చెప్పిన పిల్లవాడి కనుక ఎదురుపడి ఏం చేస్తున్నావురా అంటే మనం డాక్టరు ఇంజనీరో చెప్తే, అంటే ఏదైనా డాక్టర్ ఇంజనీర్ అంటేనే ఎదిగినట్టు కాదు, ఏం చేస్తుంటే గొప్పగా బతికితే, వాల్యూతో బతికితే అది ఏదైనా పర్వాలేదు, చాలా ఆనందిస్తాడు. మనకు వచ్చి గురువుగారు చెప్తుంటారు మనకు అప్పుడు, ఒరే మేము ఎప్పుడైనా ఎదిగి మనకు కనపడ్డప్పుడు మాకంటే పై స్థాయిలో ఉండాలని గురువు కోరుకుంటాడు తప్ప ఎప్పుడు నా కింది స్థాయిలో ఉండాలని గురువు కోరుకుంటాడా? కాబట్టి ఇలా నా అదృష్టం ఏమిటంటే మీరు మీ సమావేశంలో నాకు చదువు చెప్పిన గురువుల మధ్య నేను ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులుగా ఉండడం అనేది ఆ పూర్వజన్మ సుకృతం. అయితే ఒకసారి నాకు ఆనాడు చదువు చెప్పిన గురువు గారిని ఒకసారి నేను స్మరించుకోవాలనుకుంటున్నా పేరు పేరున. నేను ఇక్కడికి ఎయిత్ ఎయిత్ క్లాస్లో జాయిన్ కావడం జరిగింది. అప్పుడు లక్ష్మీనారాయణ సారు, తర్వాత నారాయణ సారు, జనార్దన్ సారు, తర్వాత యోగానందం సారు, ఇట్లా మాకు చాలా చక్కగా చదువు చెప్పారు. అయితే నాకు మ్యాథ్స్ యోగానందం సార్ చెప్పారు. నాకు మ్యాథ్స్ అంటే చాలా భయం, మ్యాథ్స్ రాదు. అప్పటి నుంచి కూడా యోగానందం సార్ వస్తుంటే కానీ మార్కులు నాకు ఎక్కువ వచ్చాయి, మ్యాథ్స్ రాదు. అయితే సరే కొన్ని కొన్ని ట్రిక్స్ ఉపయోగిస్తాం కదా. అప్పుడు మా దాంట్లో మణికుమారు సత్యని బాగా చేసేవాళ్ళు. మేము చేస్తూ ఉన్నప్పుడు నేను ఏదో అది ఏ ప్రాబ్లం అయినా సరే రూట్లు స్క్వేర్లు ఏది పెట్టి చేసేస్తే సార్ మార్క్స్ చేసేవాడు. తర్వాత నా ఫ్రెండ్స్ వచ్చి అడిగేవాళ్ళు పేపర్ ఇయరా అని, చూపించేవాడిని కాదు. కానీ ఆ కసితోనే మన మ్యాథ్స్ తీసుకోకపోయినా కూడా అదే స్టాటిస్టిక్స్ కేఎన్ఎం కాలేజీలో హండ్రెడ్కి హండ్రెడ్ రావడం జరిగింది. అట్లా మిర్యాల కేఎన్ఎం కాలేజీ మొత్తం కాలేజీ ఫస్ట్. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో మన మిర్యాల నుంచి ఎంకామ్ వచ్చిన స్టూడెంట్ ఆ ఇయర్లో నేను ఒక్కడనే. అంటే చూడండి, మనకి గురువులు ఇక్కడ వేసిన పునాది ఎలాంటిదంటే మనం బిలో యావరేజ్ స్టూడెంట్గా స్టార్ట్ అయింది మన ప్రస్థానం. మనలో అంటే వ్యవసాయం నుంచి వచ్చినాం కాబట్టి మన పేరెంట్స్ అంతా చదువుకోలేదు కాబట్టి కొద్దిగా భయం ఉంటుంది, నా వల్ల కాదేమంటే మన ఎబిలిటీ మీద మనకే నమ్మకం ఉండదు. అలాంటిది మనలో ఒక ధైర్యాన్ని నింపి ముందుకు వెళ్ళిన తర్వాత అంచెలంచెలుగా వెళ్ళేటట్టు చేసిన ఈ గురువులు నిజంగా మనం ఎప్పటికీ కూడా మర్చిపోలేము. తర్వాత మ్యాథ్స్ సార్ వెళ్ళిపోయిన తర్వాత వెంకటేష్ సార్ వచ్చిన టెన్త్లో సార్ కూడా ఆయన ఒక సార్ది ఒక పద్ధతి అయితే సార్ది ఒక పద్ధతి. సార్ కూడా మాకు ఎప్పుడు కూడా మ్యాథ్స్ చెప్పేటప్పుడు మరి స్పీడ్గా క్లాస్ రూమ్కి వచ్చేది. మీరు కూడా అబ్జర్వ్ చేసిరో లేదు, వచ్చి బెంచ్ టక్కున గుద్దేది. మేము ఇట్లా అంటే ఒక్కొక్కళ్ళు. తర్వాత జనార్దన్ సార్ సార్ కూడా అంటే నారాయణ సార్ ఏమో కంటిన్యూ వచ్చేది, ఇక్కడ ఊళ్ళోనే ఉండేది. జనార్దన్ సార్ ఎక్కువగా నాకు ఎందుకు ఆబ్సెంట్ అయినట్టుగా అనిపిస్తుంది, అప్పుడు రెగ్యులర్గా వచ్చేది కాదు. తర్వాత సోషల్ రామచంద్రరావు సారు, ఇట్లా అందరూ కూడా హెమాయమీలు. వాళ్ళు చదువు ఒకటే కాదు, మనం చదువు చూడడం కాదు, వాళ్ళు చదువుతో పాటుగా ఇలా ఎదగాలని చెప్పడం అంటే మనం ఇలా ఇంత హ్యాపీగా అందరూ కూడా మనం కుటుంబాన్ని మంచిగా లీడ్ చేసుకుంటూ మన పిల్లల్ని బాగా చదివించుకుంటూ ఉన్నాం. ఇదే విధంగా ముందు ముందు కూడా, ఎందుకంటే మనకి పిల్లలు అంటే ఏదైనా సరే మన కుటుంబాన్ని కనుక బాగా చూసుకోగలిగేవాడు కనుక సమాజాన్ని కూడా బాగా చూసుకుంటాడు. అంటే కుటుంబాన్ని బాగా మనం ముందుకు నడిపించగలిగితే మన స్థా స్తోమతకు తగ్గట్టుగా మన ఫ్రెండ్స్కి కావచ్చు, ఎవరికైనా కూడా మనకు తోచిన సాయం చేయగలం. ఇంకా నేను ఎక్కువ టైం తీసుకోలేదు కాబట్టి ఇంకొక విషయం ఏమిటంటే, మన పాఠశాల మన చదువుకున్న స్కూలు కాబట్టి నేను కూడా నాకు అంటే ఒక అవకాశం వచ్చింది పాఠశాలకు ఏదైనా చేయగాలి అంటే ఒక హెచ్ఎంగా పాఠశాలలో మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మరి నాకు ఒక అవకాశం వచ్చినట్టుగా భావిస్తున్నా. మన దగ్గర స్ట్రెంత్ తక్కువ ఉంది కాబట్టి పెంచాలని చూస్తున్నాం. దీనికోసం మీరు కూడా మీ యొక్క చేయూతనిస్తే అంటే మనం పలుగుతండ క్యాంపు అన్నారా క్యాంప్ మళ్ళీ ఇదివరకు అయితే పిల్లలు బ్యాగులు వేసుకుని నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళం, మూడు వందల మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడు మనకు చాలా ప్ర ప్రత్యామ్నాయ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, కేజీబీవీ కావచ్చు, చాలా వచ్చేసినాయి. మనకు స్ట్రెంత్ పెంచాలంటే ఇప్పుడు చాలా కష్టంగానే ఉంది. అయినా కూడా ఆటోలు కూడా పెట్టి తీసుకోవద్దని ప్లాన్ చేస్తున్నాం. మీరు కూడా మీ సాయం అంటే తలా ఒక ఎంతో కొంత వేసుకొని పాఠశాలకు కనుక సాయం చేస్తే మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ మీరు మళ్ళీ ఇక్కడ రావాలి, మన స్కూల్లో కనీసం డెబ్బై ఎనిమిది పిల్లలు మీకు చూపించాలనేది నా పట్టుదల. అందుకు మీరు నాకు సహకరించగలని కోరుకుంటూ మళ్ళీ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.